హాయ్ ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే నడిమంతరపు సిరి అనేది చాలా డేంజరు. అది అందరికీ వీలు కాని పని. ఏంటంటే తాతల కాడి నుంచి సరే గంజి తాగే తాగే స్థాయి నుంచి బిర్యానీ తినే స్థాయి వచ్చే వరకు ఫస్ట్ నుంచి బాగా బతికిన వాళ్ళని వేలెత్తి చూపించడం బాగా అలవాటైపోయింది. ఈ నడిమంతరపు సిరి అనేది ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. కానీ భగవంతుడి దయవల్ల నువ్వు కష్టపడ్డా కష్టమో, నీ భర్త కష్టమో, నీ పిల్లల కష్టమో, భగవంతుడు నీ ఎందు నుండి ఒక్క పూట గంజి తాగేదానివి, పది రోజులకు ఒక్క చీరిప్పేదానివి, ఒక వారం రోజులకి గుమ్మం కడిగేదానివి, అలాంటిది ఒక నాలుగు రోజులకి గిన్నెలు కడిగేదానివి. ఈరోజు నిత్యం గుమ్మం కడుక్కొని శుభ్రంగా వంట చేసుకొని మూడు పూట్ల బిర్యానీ తింటున్నావు. అలా తినమ్మా, ఎందుకు? భగవంతుడు నీకు పెట్టాడు, మూడు పూట్ల తిను. ఇరుగు పొరుగు వాళ్ళకి ఏడకమ్మా, అది మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఓకేనా? నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా నీకు అర్థం కాలేదు. నీ దగ్గర కూర్చుండే ఉప్పర మీటింగ్ చెప్పేవాళ్ళు అందరూ టైం వస్తే నీ దగ్గర ఎవరూ ఉండరు. అగ్గి మీద ఈగలు వాళ్తాయా? వాలో. ఓకేనా? తస్మా జాగ్రత్త.